Hyderabad real estate Hyderabad మన పక్కనే ఉన్న బెంగళూరు సిటీతో పోటీ పడుతుంది. నెక్స్ట్ 2 ఇయర్స్లో మన హైదరాబాద్ అనేది బెంగళూరుని బీట్ చేయబోతుంది. స్క్వేర్ ఫీట్ వచ్చేసి 7,000 నుంచి 9,000 వరకు ఉంది. అంటే హైదరాబాద్ అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో నెక్స్ట్ లెవెల్ ఉంది. బెంగళూరు వేళ చూసుకుంటే మీకు హైదరాబాద్లో హెచ్ఎండిఏ లిమిట్స్ కూడా ఈ మధ్య గవర్నమెంట్ పెంచడం జరిగింది. హైదరాబాద్ అనేది బెస్ట్. నమస్తే, ఈరోజు మనం మాట్లాడుకోబోయే ముఖ్యమైన చాలా ఇంపార్టెంట్ విషయము హైదరాబాద్ రియల్ ఎస్టేట్. అయితే ఈరోజు హైదరాబాద్ దేంతో పోటీ పడుతుందో మీకు తెలుసు. హైదరాబాద్ మన పక్కనే ఉన్న బెంగళూరు సిటీతో పోటీ పడుతుంది. అంటే ఈరోజు బెంగళూరు సిటీతో పోటీ పడటమే కాకుండా నెక్స్ట్ 2 ఇయర్స్లో మన హైదరాబాద్ అనేది బెంగళూరుని బీట్ చేయబోతుంది. అయితే ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, చాలామంది హైదరాబాద్లో కొనే కస్టమర్స్ కూడా చాలామంది ఇన్వెస్టర్స్ ఎలా ఉన్నారంటే, హైదరాబాద్లో చాలా రేట్లు ఉన్నాయి కదా, బాగా హై ఉన్నాయి కదా అని అనుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయడానికి this is right time, best time అన్నట్టు. ఎందుకంటే ఒకసారి నాకు క్లియర్ డేటా ఉంది. అంటే బెంగళూరులో రేట్లు ఎలా ఉన్నాయి, హైదరాబాద్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూసుకుంటే అపార్ట్మెంట్ కావచ్చు, లేదు అనుకుంటే ఓపెన్ ప్లాట్ కావచ్చు. అంటే ఈరోజు బెంగళూరు తీసుకుంటే మనకి ఇందిరానగర్ ఇలాంటి ఇందిరానగర్, లావెల్లే రోడ్ ఇట్లాంటి ఏరియాలో దాదాపు స్క్వేర్ ఫీట్ వచ్చేసి 35,000 అపార్ట్మెంట్లో ఉందండి. అంటే 35,000 ఒక స్క్వేర్ ఫీట్ ఉంది. అంటే అర్థమైంది కదా, అంటే ఎంత మీకు జస్ట్ ఒక 2,000 SFT కావాలి అంటే దాదాపుగా మీకు మినిమం ఒక 10 CR అవుతుంది. అంటే నెక్స్ట్ మిడిల్ ప్రైస్ చూసుకుంటే ఇలా బెంగళూరులో మనకి 13,500 నుంచి 15,000 వరకు ఉంది మిడిల్లో. నెక్స్ట్ లెవెల్ చూసుకుంటే బెంగళూరులో స్టార్టింగ్ 8 నుంచి 10,000 వరకు ఉందండి బెంగళూరు తీసుకుంటే. సేమ్ ఈరోజు హైదరాబాద్ కూడా తీసుకుంటే హైదరాబాద్లో మీకు మనందరికీ తెలిసిన విషయం జూబ్లీ హిల్స్, నెక్స్ట్ కోకాపేట ఇలాంటి ఏరియాలు. ఈరోజు జూబ్లీ హిల్స్ తీసుకుంటే 13,000 నుంచి ప్రైజు 20,000 వరకు ఈరోజు ఉందండి. అంటే మనకి హైదరాబాద్ తీసుకుంటే ఎవరైనా కూడా ఫస్ట్ హై అంటే జూబ్లీ హిల్స్, దాంతోపాటు గచ్చిబౌలి, నెక్స్ట్ కోకాపేట ఇలాంటి ఏరియాల్లో దాదాపు 20,000 వరకు ఉంది తేడా. చూశారు కదా మీరు. అంటే మనకి ప్రైస్ చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. అదేవిధంగా మిడిల్లో చూసుకుంటే లైక్ that Kukatpally, అంటే కూకట్పల్లి చూసుకుంటే స్క్వేర్ ఫీట్ వచ్చేసి 7,000 నుంచి 9,000 వరకు ఉంది కూకట్పల్లిలో. అంటే మిడిల్ ప్రైస్. లో ప్రైస్ అంటే like that Pragathi Nagar, next ఇటు నాగోల్ కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, లేకపోతే బాచుపల్లి కావచ్చు, బీరంగూడ కావచ్చు, ఇలాంటి ఏరియాలో తీసుకుంటే హైదరాబాద్లో 6,000 వరకు మనకి వస్తుంది. అంటే స్టాండ్ లోన్ అయితే ఇంకొంచెం తక్కువ కూడా రావచ్చు, 5,000లో వచ్చేస్తుంది మీకు. అంటే చూసారు కదా, హైదరాబాద్లో ఇప్పటికీ కొనే రేట్లు ఉన్నాయండి. అంటే ఈరోజు బెస్ట్ ప్రైస్ హైదరాబాద్లో ఉంది. అదే మీరు చూసుకోండి, ఓపెన్ ప్లాట్లో చూసుకుంటే ఈరోజు హైదరాబాద్లో స్టార్టింగ్ అంటే 15,000 నుంచి మనం రీసెంట్గా మీరు అందరూ విన్నారు, హెచ్ఎండిఏ వేలం కేపీహెచ్బిలో దాదాపు 3 లక్షలు స్క్వేర్ యార్డ్ పలికిందండి. మొన్న హెచ్ఎండిఏ వేలంలో 3 లక్షలు పోయింది స్క్వేర్ యార్డ్, అంటే కేపీహెచ్బి ఏరియాలో. నెక్స్ట్ లెవెల్ చూసుకుంటే 15,000. అంటే ఇన్వెస్ట్మెంట్, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే హైదరాబాద్లో ఏంటంటే 15,000లో ఉందండి. అంటే ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు ముంబై లాంటి నగరం కావచ్చు, బెంగళూరు కావచ్చు, అలాంటి నగరాలతో పోటీ పడుతున్న హైదరాబాద్ను ఒక్కసారి మీరు ప్రైజెస్ చూసుకుంటే చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయండి. ఎందుకంటే హైదరాబాద్ ప్రైజెస్ ఏంటంటే ఇప్పుడు మనకి అందుబాటు రేట్లలో ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, this is right time, మీరు ఇది కొనడానికి రైట్ టైం. ఎందుకు అంటే ఈరోజు బెంగళూరుతో పోల్చుకుంటే హైదరాబాద్ అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎందుకంటే హైదరాబాద్ చుట్టూ చూసుకుంటే ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, రేపు రాబోయే రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, నెక్స్ట్ హైదరాబాద్కి అతి త్వరలో నెక్స్ట్ మంత్ నుంచే దాదాపుగా 2 గ్రీన్ ఫీల్డ్ హైవేలు స్టార్ట్ అవుతున్నాయి. అంటే ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇటు రీజనల్ రింగ్ రోడ్ టచ్ అవుతున్నాయి, ఆ రెండు రోడ్లు కూడా. అంటే దాదాపు 330 అడుగుల రోడ్లు. ఇంకోటి ఫార్మా రంగంలో కూడా చూసుకున్నా కూడా ఈరోజు హైదరాబాద్ ముందంజలో ఉందండి. ఇట్లా నెక్స్ట్ ఎడ్యుకేషన్, అంటే ఏ రంగం చూసుకున్నా కూడా హైదరాబాద్ అనేది బెస్ట్. రోడ్స్ అంటే ఇన్ఫ్రా చూసుకుంటే నాకు తెలిసి ఇండియాలో హైదరాబాద్ అనేది చాలా బెస్ట్. కాబట్టి ఏంటంటే మీరు ఒకసారి ఆలోచిస్తే ఈరోజు మీకు 12,000 15,000లోనే ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ ఈరోజు హైదరాబాద్లో అందుబాటులో ఉన్నాయి. అందరికీ కూడా అంటే చాలా తక్కువ రేట్లో ఉన్నాయండి. ఇంత తక్కువ రేట్లో ఇండియాలో ఎక్కడా కూడా ఇంత తక్కువ రేట్లో లేవు. హైదరాబాద్లో ఉన్న బెస్ట్ ప్రైజెస్ ఇండియాలో ఎక్కడ కూడా లేవు. అది చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈరోజు భారతదేశంలో అతిపెద్ద జాతీయ రహదారి బెంగళూరు హైవే. బెంగళూరు హైవేలో చూసుకుంటే మీకు జస్ట్ 12,000లో కూడా స్క్వేర్ యార్డ్ మీకు వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు అందరూ కూడా బెంగళూరు హైవే తీసుకున్నా, నెక్స్ట్ ముంబై హైవే తీసుకున్నా, అంటే ఈ విధంగా చూసుకుంటే నార్త్ అటువైపు తీసుకున్నా కానీ చాలా 12 నుంచి 13 వేల్లో ఈరోజు స్క్వేర్ యార్డ్ వస్తుందండి. అంటే ఇంకొక విషయం తీసుకుంటే హైదరాబాద్లో హెచ్ఎండిఏ లిమిట్స్ కూడా ఈ మధ్య గవర్నమెంట్ పెంచడం జరిగింది. దాదాపుగా హెచ్ఎండిఏ లిమిట్స్ ఇప్పుడు సిటీ నుంచి ఒక 40 కిలోమీటర్స్ వరకు, ఔటర్ రింగ్ రోడ్ నుంచి 40 కిలోమీటర్స్ వరకు ఇప్పుడు హెచ్ఎండిఏ లిమిట్స్ని చేశారు. కాబట్టి ఇప్పుడు మీరు అందరూ కూడా ఆలోచించొద్దు, వెయిట్ ఇమ్మీడియట్గా అవకాశం ఉంటే, మీ దగ్గర డబ్బు ఉంటే ఈరోజు ఇన్వెస్ట్ చేయండి. నేను ఒకటి మటుకి గట్టిగా చెప్పగలను, 2030 తర్వాత హైదరాబాద్లో ఒక గజం కూడా కొనలేము.
ఎందుకు అంటే దాదాపుగా సిటీ ఎక్స్పాన్షన్ అనేది ఈరోజు ముంబైతో సమానంగా, అంటే దాదాపుగా 100 కిలోమీటర్ సిటీ ఎక్స్పాన్షన్ కాబోతుంది. ఇప్పుడు ఆల్రెడీ 50 కిలోమీటర్ సిటీ ఉంది. నెక్స్ట్ 4 ఇయర్స్లో హైదరాబాద్ ఇంకొక 50 కిలోమీటర్స్ ఎక్స్పాన్షన్ సిటీ జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఏ మాత్రం అవకాశం ఉన్నా ఇలాంటి ఆపర్చునిటీని వదులుకోమాకండి. ఈరోజే ఇన్వెస్ట్ చేయండి. ఈరోజు ఇన్వెస్ట్ చేసి రేపు మీ పిల్లలకి ఒక మంచి అసెట్స్, వాళ్ళకి ఒక మంచి ఆస్తులను మీరు క్రియేట్ చేయొచ్చు. కాబట్టి ఇది ఒకసారి మీరు ఆలోచిస్తే మీకు చాలా, అంటే ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరికైనా చాలామంది డబ్బులు ఉన్నాయి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో కూడా చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారు. ఒకవేళ మీకు అలాంటి ఆలోచన ఉంటే ఈ కింద నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.